జగదీశ్వర్ రెడ్డి గారికి, మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు అన్న శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులైన పెద్దలు సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, రాజ్యసభ మాజీ సభ్యులు, గౌరవనీయులు పెద్దలు పార్టీ సీనియర్ నాయకులు, మరి గత కొద్ది కాలంగా మరి ఇక్కడే ఉండి మీ అందరికీ ధైర్యాన్ని ఇస్తూ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసిన పెద్దలు ఒంటెద్దు నరసింహారెడ్డి గారికి, గౌరవ మాజీ శాసనసభ్యులు మా తమ్ముడు గ్యాదరి కిషోర్ గారు, నోముల భగత్ గారు, అదేవిధంగా వేదికపైన ఆసీనులైన మా హుజూర్ నగర్ పేరు పేరున, ఒక్కరి పేరు చెప్తే ఇంకోరు బాధపడతారు కాబట్టి చెప్తలేనేమనుకోకండి, పేరు పేరున హుజూర్ నగర్ కొంతమంది నాయకులు పదవులు అనుభవించి పక్కకు పోయినా ఇవాళ మేమున్నామన్నా మీకు అంటూ కేసీఆర్ గారికి పార్టీకి ధైర్యాన్ని ఇస్తూ ఇక్కడ ఉన్న మంత్రి గారికి చలి చీమల చేత జిక్కి బలవంతమైన సర్పం కూడా చస్తది అనే ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్న మా గులాబీ దండు, మా అన్న దమ్ముళ్ళు, మా ఆడబిడ్డలు, పేరు పేరున గౌరవ ప్రజాప్రతినిధులు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన గౌరవనీయులైన మరి మాజీ తాజా ప్రజాప్రతినిధులు, పేరు పేరున ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, గ్రాడ్యుయేట్ ఓటర్లకు, పాత్రికేయ మిత్రులకు, పాత్రికేయ మిత్రులు కాకపోయినా వాళ్ళ మధ్యలో దూరి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్న కొంతమంది సోషల్ మీడియా సోదరులకు, మీతోనే అయితలేదురా నాయన, మాతో మధ్యలో దూరి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి వెనకాల కనకుండా సరే ఏమైతే కానీ పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు తెలుసు రాత్రి 8:15 8:30 అవుతుంది, అయినా ఇంటికి పోయే పనున్నా ఇంటికి నీకు దండం పెడతా ఆగురా, నా చెవులు అరిచొచ్చి నందిని సాగుతూ అరే ఆగురా అయ్యా. మీ అందరికీ నల్లగొండలో ఏమో ఓడగొట్టి సీఎం సీఎం అని ఒడితేం లాభం, హుజూర్ నగర్లో ఓడగొట్టి నల్లగొండలో ఓడగొట్టి ఓట్లేమో అప్పుడు వేరే వాళ్ళకి వేసి మోసపోయి ఇప్పుడేమో సీఎం సీఎం అని అరిస్తే వచ్చేదేముంది. మీ అందరితో నా ప్రార్థన ఏమంటే, సరిగ్గా 6 నెలల కిందట ఇదే హుజూర్ నగర్కి నేను వచ్చిన ఆనాడు ఇక్కడ ఉండే అభ్యర్థికి ప్రచారం చేయడానికి వచ్చినాడు వర్షం పడుతుంది. ఆ వానలో కూడా, జోరున పడుతున్న వానలో కూడా మీరందరూ ఇప్పుడు రిల్లు లాభమేంద్ర అయ్యా, జోరున వాన పడుతుంటే భయంకరంగా వచ్చినారు. ఆ రోజు కూడా ఇట్లే అరిచినారు. ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వేసిండ్రు, అవతల వాళ్ళని గెలిపించిండ్రు. మరి మీ ఆలోచన ఏందో, ఈ అరుపులేందో, మళ్ళీ ఓట్లేందో నాకైతే అర్థం కావట్లేదు. అందుకే నేను అనేది ఏమంటే, మోసం జరిగింది మీకు స్పష్టంగా తెలుసు. 6 నెలల కింద ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టింది. ఎన్నికలకు ముందు అభయహస్తం, ఇప్పుడు ఎన్నికలైన తర్వాత ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏం కథలు వినిపించిండ్రు అన్నాడు? రైతు బిడ్డలేనా మీరందరూ? ఇక్కడున్న రైతు బిడ్డలు ఒక్కసారి చేయలేవటండి, అందరూ రైతు బిడ్డలే. ఇందులో గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎంతమంది చేయలేవటండి?
ఇదేదో నమ్మశక్యంగా లేదు కొద్దిగా. పక్కానా? రైట్. సో ఇందులో దాదాపు 99% మంది రైతు బిడ్డలు ఉన్నారు. ఏం చెప్పింది మరి కాంగ్రెస్ పార్టీ రైతు బిడ్డలకి? గుర్తు తెచ్చుకోండి. అన్నాడు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు, కానీ మీరు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసుకున్న వాళ్ళు కూడా, 1,00,000 రూపాయల రుణమాఫీ పొందిన వాళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకు కురకండి, పోయి 2 లక్షలు తెచ్చుకోండి, వెంబడే కొత్త లోన్ తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు వెంబడే సంతకం పెడతా, 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులను బురిడి కొట్టించిండు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది, ఇంకో 4 రోజుల్లో జూన్ 9, 6 నెలలు కూడా సక్సెస్ఫుల్గా అయిపోతుంది. 9 నెలల్లో బిడ్డ కూడా పుడతాడు. మరి 6 నెలలు అయిన తర్వాత ఇప్పటివరకు అతి లేదు గతి లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే పని పెట్టుకున్నాడు ఇప్పుడు కొత్తగా. ఇక ప్రజలు నమ్ముతలేరు, మా దొంగ మాటలు అందరికీ అర్థమైపోయినాయని తెలిసిపోయింది. అందుకే ఏం ఎత్తుకున్నాడు కొత్తగా, ఎప్పుడన్నా ఎవడైనా ఏం చేస్తాడు, మనని మనుషులు నమ్మడం లేదు అనుకుంటే అమ్మతోడు అయ్యతోడు పిల్లల మీదొట్టు, లాస్ట్కి అది కూడా నమ్మకపోతే దేవుడు మీదొట్టు అన్న అంటాడు. ఇలా రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నాడు. ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరిలో ఉండే దేవుడి మీద, ఇగో నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసన్న మీద ఒట్టు అంటాడు. ఇంకో ఊరికి పోతాడు, అక్కడ ఉండే బాసర సరస్వతి మీద ఒట్టు అంటాడు. మరి ఇక్కడికి వచ్చిండో మఠంపల్లికి లేదో కానీ ఇక్కడికి వస్తే ఇక్కడ దేవుడు కూడా భయపడే పరిస్థితి. ఎందుకంటే దేవుళ్ళ మీద ఒట్లేసి దేవుళ్ళను కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 2 లక్షల రుణమాఫీ అన్నాడు, దానికి ఇంతవరకు అత్తా లేదు పత్తా లేదు. ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు రేవంత్ రెడ్డి ఇప్పుడు తేదీలు మారుస్తున్నాడు. డిసెంబర్ 9 అయిపోయింది, ఇప్పుడు కొత్త తేదీ ఆగస్టు 15, 15 ఆగస్టుకు విడుదల. కానీ చాలా తెలివైనోడు రేవంత్ రెడ్డి, చాలా తెలివైనోడు, చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన నీకు ఆగస్టు 15 అని డేట్ చెప్పిండు, సంవత్సరం చెప్పిండా? సో 2029 కావచ్చు, 2030 కావచ్చు, 2047 కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆయన అనడానికి లేదు, పాపం ఆయన తప్పు కూడా లేదు. ఆయన చాలా నిజాయితీగా ఎన్నికలకు ముందే చెప్పిండు. ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు. చూసింటారు మీరు ఆ వీడియో, చూసినా లేదా? మోసగాళ్ళనే నమ్ముతారు, మేము మోసపు మాటలు వినాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పి చాలా కుండబద్దలు కొట్టినట్టు చాలా నిజాయితీగా మోసం చేసిండు. తప్పు మనది, అట్లాంటి మోసగాళ్ళని నమ్మినందుకు తప్పు మనది. వాళ్ళు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాస్తవాలు బయటకు వస్తున్నాయి, విషయం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇప్పుడే బయటపడతా ఉంది. 2 లక్షల రుణమాఫీ జరగదు అనే విషయం దాదాపుగా రైతులకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. 500 రూపాయల బోనస్ అన్నారు, క్వింటాల్కి 500 బోనస్ అన్నారు ఆనాడు. వరి పండించండి, ఎంత పండించినా ఇబ్బంది లేదు, 500 బోనస్ అని చెప్పి డైలాగులు కొట్టినారు. మరి నిన్న క్యాబినెట్ మీటింగ్ తర్వాత స్పష్టంగా చెప్తున్నారు, 500 బోనస్ అనేది బోగస్ మాట, సన్నవడ్లు పండించే వాళ్ళకి మాత్రమే బోనస్ అని చెప్పి మంత్రి గారు చెప్తా ఉన్నారు, ప్రభుత్వ నిర్ణయం అని చెప్తా ఉన్నారు. హుజూర్ నగర్ ప్రాంతంలో ఎక్కువ సన్నవడ్లు పండించే వాళ్ళు ఉన్నారు. మరి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, సన్నవడ్లకి మార్కెట్లో ఇప్పుడు ఏం రేటు పలుకుతా ఉంది క్వింటాల్కి? 2300 వస్తుందా? అప్పుడప్పుడు ధర బాగా వస్తే 25, 27, ఒక్కొక్క సందర్భంలో 3000 కూడా వస్తుంది కదా, అప్పుడప్పుడు వస్తుంది. తగ్గించారు, ఆగురా అయ్యా, తొందరపడు, తగ్గించిరు తగ్గించిరు అని ఇప్పుడంటే ఏం లాభం? ఒకటేమో వానికి గుద్దితే వాడు కూడా ఏమో నన్ను అడగబడుతుంది. కత్తి వాడికి ఇచ్చి యుద్ధం నన్ను చేయమంటే ఎట్లా తమ్ముడు? నేను అనేది అదే, మీకు 3000 దాకా అప్పుడప్పుడు పలికినప్పుడు, 2700 పలికినప్పుడు, 2500 పలికినప్పుడు మీకు వీని బోనస్ అవసరం ఉంటుందా అసలు? బ్రహ్మాండంగా మార్కెట్లోనే రేటు వస్తుంది సన్నవడ్లకి, వచ్చినప్పుడు బోనస్ లేదు, ఏం లేదు. ఇది వాళ్ళకు కూడా తెలుసు, ప్రభుత్వానికి కూడా. మీరు బోనస్ అడగరు, మీరు తీసుకోరు, మీరు మిల్లర్లకు అమ్ముకుంటారు, మార్కెట్కు పోతుంది, వాడికి తెలుసు రూపాయి ఖర్చు లేకుండా మాట నిలబెట్టుకున్నాను బిల్డప్. వాస్తవమైంది తెలంగాణలో 80-85% తెలంగాణలో పండే వడ్లు బియ్యం దొడ్డు బియ్యం, దొడ్డు వడ్లు పండుతాయి. వాళ్ళకేమో బోనస్ లేదంట. ఎన్నికలకు ముందు చెప్పలేదు ఈ మాట, అందరికీ అన్ని అన్నాడు ఎన్నికలకు ముందు. ఇప్పుడేమో కొందరికీ కొన్ని అంటున్నాడు. అప్పుడేమో అందరికీ అన్ని ఓట్లున్నాయి కాబట్టి ఇప్పుడు కొందరికి కొన్ని, బోనస్ కూడా బోగస్ అని తేలిపోయింది. ఇంకా విచిత్రం అనిపిస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పౌర సరఫరాల మంత్రి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ ప్రజల తరపున నోరు విప్పండి, గొంతు విప్పండి, మోసం ఎందుకు చేస్తున్నారో ప్రజలకు చెప్పండి. సన్నాయి నొక్కులు నొక్కే సన్నాసులకు, కాంగ్రెస్ సన్నాసులకు రైతు బిడ్డలందరూ నేను కోరుతా ఉన్నా, బోనస్ అని మోసం చేసినందుకు, బోనస్ అని బోగస్ మాటలు చెప్పినందుకు ఓటుతోనే వాళ్లకు సమాధానం చెప్పండి. రాకేష్ రెడ్డికి ఓటేసి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 500 బోనస్ ఒకటే కాదు, 2 లక్షల రుణమాఫీ ఒకటే కాదు. ఏమన్నారు ఆనాడు? కేసీఆర్ గారు 10,000 ఇస్తున్నాడు రైతు బంధు, మేము 15,000 ఇస్తాం రైతు భరోసా అని బిల్డప్ ఇచ్చిండ్రా? పడ్డదా రైతు భరోసా? ఒక్కరికన్నా వచ్చిందా 15,000? 15,000 కాదు, ఆ 10,000కే దిక్కులేదు. నాట్ల నాడు ఇయ్యాలా రైతు బంధు? ఎప్పుడు ఇయ్యాలా? నాట్లేసే నాడు ఇయ్యాలా? ఎప్పుడు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి? ఓట్లేసేటప్పుడు ఇస్తున్నాడు. నాట్ల నాడు ఇయ్యాల్సిన రైతు బంధు ఓట్లకిచ్చి ఓట్ల వేటలో మరి డిసెంబర్లో ఇయ్యాల్సింది మేలో ఇచ్చి, అది కూడా ఏదో ఘనకార్యం అన్నట్టు సంకలు గుద్దుకొని ఇవాళ రైతు బిడ్డల్ని, రైతులని అవమానించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆనాడు అన్నాడు, భూ యజమానులకు, భూస్వాములకు మాత్రమే కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నాడు, నేను కౌలు రైతులకు ఇస్తా అన్నాడు. ఒక్క కౌలు రైతు కన్నా, ఒక్క కౌలు రైతు కన్నా ఒక్క పైసానన్నా వచ్చిందా?
ఒక్క పైసా రాలేదు. రైతు కూలీలకు 12,000 అన్నాడు, ఒక్కరికన్నా వచ్చిందా? మరి రైతు బిడ్డలైన మనం ఒక్క పని చేయకపోగా, ఇచ్చిన ఒక్క హామీ నెరవేర్చకపోగా, 100 రోజుల్లో ఇస్తానన్న మాటలన్నీ బోగస్ అని తేలిపోయినాక కూడా మళ్ళీ కాంగ్రెస్కే గుద్దుదాం, కానీ మేము వచ్చినప్పుడు మాత్రం లొల్లిపెట్టి ఇది లేదు అది లేదని మాత్రం మా మీద అరుద్దాం. బాగానే ఉంటుంది కదా. కత్తి వాళ్ళకి ఇవ్వండి, యుద్ధం మమ్మల్ని చేయమనండి, మోసం వాళ్ళ చేతిలోకి పోండి, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ ఇంకోళ్ళని నిలదీయండి. నా విజ్ఞప్తి మీతో ఒకటే, ఒకసారి మోసపోతే ఒక వ్యక్తి చేతుల్లో కానీ ఒక సంస్థ చేతుల్లో కానీ ఒకసారి మోసపోతే మొదటిసారి మోసం చేసిన వాడిది తప్పు అవుతుంది. రెండవసారి కూడా వాడి చేతుల్లోనే మళ్ళీ మీరు మోసపోతే ఈసారి తప్పు వాడిది కాదు, ఈసారి తప్పు మీదవుతుంది. తప్పకుండా నేను మిమ్మల్ని ప్రార్థించేది అదే. ఈ ఎలక్షన్తో ఒక్క ఎమ్మెల్సీ ఎన్నికతో ప్రభుత్వం ఏం తారుమారు కాదు, ప్రభుత్వం ఏం కింద మీద కాదు, ప్రభుత్వం ఉంటుంది కాంగ్రెస్దే, కానీ మీకు హక్కు వస్తుంది. ఒక తమ్ముడు విద్యావంతుడు, యువకుడు, ఉత్సాహవంతుడు రాకేష్ రెడ్డిని శాసన మండలికి పంపితే గల్లా బట్టి ప్రభుత్వాన్ని అడుగుతాడు, ఏమైంది నీ 2 లక్షల రుణమాఫీ, ఏమైంది నీ రైతు భరోసా, ఏం జరిగింది మరి 500 బోనస్, ఏమైంది కౌలు రైతుల ముచ్చట, ఏమైంది రైతు కూలీల ముచ్చట అని తమ్ముడు ఒక రైతు బిడ్డగా మీ సాటి సహోదరుడిగా రేపటి రోజున శాసన మండలిలో గలం విప్పుతాడు. ఈ తమ్ముడు గురించి ఒక్క నిమిషం నేను మీకు చెప్పాలా. మీలాగనే ఒక రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఉన్నత విద్యకు మరి పోయే క్రమంలో తండ్రి వ్యవసాయదారుడైనా తమ్ముడికి బాగా చదువు చెప్పించారు కాబట్టి ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకు సంపాదించిండు, మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే స్టేట్ ర్యాంక్ సంపాదించిండు. ఆ తర్వాత వచ్చిన మార్కులతో బిట్స్ పిలానీలో సీటు దొరికింది. అక్కడ పోయిన తర్వాత కూడా బిట్స్ పిలానీలో కాలేజీలో కూడా శ్రద్ధగా చదివి అక్కడే ఇంజనీరింగ్ చేసి అక్కడనే మాస్టర్ చేసి గోల్డ్ మెడలిస్టు కాలేజీలో రాకేష్ రెడ్డి గారు. గోల్డ్ మెడల్ సంపాదించిన తర్వాత అక్కడి నుంచి సహజంగానే గోల్డ్ మెడలిస్ట్ అన్నప్పుడు మంచి మంచి ఆఫర్లు వస్తాయి, ఉద్యోగ ఆఫర్లు. అందులో భాగంగా సిటీ బ్యాంక్ అనే కంపెనీ, అమెరికా కంపెనీ, వాళ్ళు అమెరికాలో ఉద్యోగం ఆఫర్ చేస్తే అక్కడ పోయిండు. అక్కడ కొద్ది కాలం పనిచేసిండు అమెరికాలో. తర్వాత మళ్ళీ అమెరికాలోనే ఫేస్బుక్ అనే మరో కంపెనీలో మరికొంతకాలం, మొత్తం 7 ఏళ్ల పాటు అమెరికాలో 2012-13 సంవత్సరం దాకా అక్కడే పనిచేసిండు. పనిచేసిన తర్వాత అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్న టైంలో తెలంగాణకు వచ్చి నేను నా మాతృభూమి కోసం ఏదో ఒకటి చేయాలి, నా తెలంగాణ కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి మరి దాదాపు 29-28 ఏళ్ళ వయసులో రాజకీయాల్లో ఒక అడుగు పెట్టిండు. తమ్ముడికి ఇంకా 40 ఏళ్ళు కూడా లేవు, కేవలం 39 ఏళ్ళు. ఇవాళ ఇట్లాంటి యువకుడు, చదువుకున్నవాడు, అప్పుడప్పుడు మీరు కూడా చెప్తా ఉంటారు చాలామందికి, చదువుకున్న వాళ్ళు ఉండాలి పాలిటిక్స్లో, యువకులకు అవకాశం ఇవ్వాలా, విద్యావంతులు రావాలి, అప్పుడే మారుతుంది సొసైటీ అని. మరి అలా ఒక యువకుడికి, విద్యావంతుడికి, ఒక గోల్డ్ మెడలిస్ట్కి కేసీఆర్ గారు అవకాశం ఇచ్చి మీ ముందుకు పంపారు. మీరెవరిని ఎంచుకుంటారో మీరే ఆలోచించుకోండి. ఇక్కడనేమో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, అవతల కాంగ్రెస్ పార్టీ వాడేమో గోల్డ్ దొంగతనం చేసేటోడు ఉన్నాడు.
ఆలోచించుకోండి. ఎందుకంటే మీ మెడలో ఉన్న చైన్లు లాకెట్లు ఎత్తుకుపోయే బ్యాచ్ అది. పక్కా దొంగ batch, blackmailer batch. Journalism పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టి బ్లాక్ మెయిల్ చేసి చిల్లర దందాలు చేసి, నేనేదో ఊరికే చెప్పట్లేదు, ఆయన అఫిడవిట్ చూసి చెప్తున్నా, అఫిడవిట్లోనే ఇచ్చినాడు 54 క్రిమినల్ కేసులు, 54, 56, 56, సారీ రెండు తక్కువ చెప్పిన, 56 క్రిమినల్ కేసులున్నా క్రిమినల్ చరిత్ర ఉన్న క్యాండిడేట్ కాంగ్రెస్ వాడు. 56 క్రిమినల్ కేసులు. అవి ఎట్లాంటి కేసులో తెలుసా? ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేసి, ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోంచి తీసుకొని మార్ఫింగ్ చేసి యూట్యూబ్లో పెడితే వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్లిందని ఆడపిల్లలు పెట్టిన కేసులు. అదేవిధంగా మీ ఫోన్ నంబర్లు మీ అనుమతి లేకుండా సోషల్ మీడియాలో పెట్టి మిమ్మల్ని కావాలని వేధించడానికి పెడితే వాళ్ళు పెట్టిన కేసులు. ఆఖరికి ఒక కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు ఆత్మహత్య చేసుకోబోయి చివరికి వాళ్ళు పెట్టిన కేసులు. దానివల్ల 74 రోజులు చంచల్గూడలో జైలు జీవితం అనుభవించిన దొంగ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అట్లాంటి అభ్యర్థి నిన్న హుజూర్ నగర్కి వచ్చినాడంట. అన్నా ఉత్తమన్నా, గతంలో నిన్ను తిట్టినా దయచేసి గతంలో తిట్టిన తిట్లన్నీ మర్చిపో, నిన్ను బూతులు తిట్టినా బండబూతులు తిట్టినా అన్ని మర్చిపో అని చెప్పి కాళ్ళు పట్టుకున్నాడంట ఉత్తమ్ కుమార్ రెడ్డిది, పద్మావతి రెడ్డి గారిది. ఆయన క్షమించొచ్చుగాక, ఆయనకు ఉండొచ్చుగాక కాంప్రమైజ్ అయ్యే గుణం. కానీ దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, హుజూర్ నగర్ బిడ్డలు పౌరుషమున్న బిడ్డలు, హుజూర్ నగర్ బిడ్డలు రైతు బిడ్డలు, రేషమున్న బిడ్డలు, మోసగాళ్లను, బ్లాక్ మెయిలర్లను, దొంగలను దయచేసి రాజకీయాల్లోకి అనుమతించకండి. కలుషితం రాజకీయాన్ని కలుషితం కానీయకండి. నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకునేది ఒకటే, కేవలం రైతుల్ని మాత్రమే కాదు, మా ఆడబిడ్డల్ని ఈ ప్రభుత్వం ఎట్లా మోసం చేసిందో ఒక్కసారి ఆలోచించండి. నాకు నిన్న చూస్తూ ఉంటే టీవీలో ఆశ్చర్యం అనిపించింది. ప్రియాంక గాంధీ మాట్లాడుతున్నది ఉత్తరప్రదేశ్లో, తెలంగాణలో మా ప్రభుత్వం ఇప్పటికే నెలకు 2500 ఇస్తున్నది ఆడబిడ్డలందరికీ అని పచ్చి అబద్ధాలు ఉత్తరప్రదేశ్లో ప్రియాంక గాంధీ. రాహుల్ గాంధీ వస్తాడు ఆదిలాబాద్కి, ఆయన అదే పచ్చి అబద్ధం, మా ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణలో మహాలక్ష్మి కార్యక్రమం ప్రారంభించింది, 2500 ఇస్తున్నదని చెప్పి సిగ్గు లేకుండా అబద్ధాలు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మీకు తెలుసు, అంతకంటే పెద్ద అబద్ధాల కోరేవాడు ఉండడు. ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, 6 గ్యారంటీల్లో 5 అమలైపోయినాయి, 5 జరిగిపోయినాయి 100 రోజుల్లోనే అన్నాడు. ఒక్కటంటే ఒక్కటి అమలైందా? ఒక్క ఫ్రీ బస్, ఆ ఫ్రీ బస్సులో కూడా ఎన్ని సుందర దృశ్యాలు, మహిళలు ఒకరినొకరు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం, ముష్టి యుద్ధాలు, చెప్పులతో కొట్టుకోవడం, మగవాళ్ళేమో టికెట్లు తిని టికెట్లు కొనుక్కొని మీరు తిట్టుకోవడం. ఆ ఒక్క ఫ్రీ బస్ అనే ఒక కార్యక్రమం తప్ప ఇంకొక పనన్నా జరిగిందా ఆలోచించండి. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, వచ్చినాయా? నెలకు 2500 అన్నారు, వచ్చినాయా? ముసలోళ్ళకి నెలకు 4000 రూపాయల పెన్షన్లు అన్నారు, వచ్చినాయా? కేసీఆర్ ముసలమ్మకే ఇస్తున్నాడు, నేను ముసలయ్యకు కూడా ఇస్తా, ఇద్దరికి ఇస్తా, ఇంటికి 8000 ఇస్తా అన్నాడు, వచ్చిందా?
రాలేదు కాదు, జనవరి నెల 2000 కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. ముసలోళ్ళ పెన్షన్ జనవరి నెలది 2000 కూడా ఎగ్గొట్టినాడు. కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు, నేను దాని మీదికెళ్ళి తులం బంగారం ఇస్తాన్నాడు. ఆడపిల్లలు బంగారం సెంటిమెంట్ ఉంటుంది కదా, పాపం పడిపోయింది. మనం చెప్పినా ఏం లేదు, లేదు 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 నాకు బంగారం బంగారం కావాలా, బస్సు కావాలని గుద్దిండు. వచ్చిందా బంగారం? రాలేదా? బంగారం కాదు, ఇనుము కూడా ఇయ్యడు వాడు, తులం ఇనుము కూడా ఇయ్యడు, తులం బంగారం కాదు. పచ్చి దొంగలు. మేము ఇదే మాట చెప్పినాం ఎన్నికలకు ముందు వచ్చి మీ హుజూర్ నగర్ కూడా వచ్చి మొత్తుకున్నాం, మోసపోకండి, మోసపోతే గోసపడతారని చెప్పినాం. కరెంటు కోతలు చాలైనాయా? మార్పు బాగుందా? చక్కగుందా హుజూర్ నగర్లో? సమ్మగుందా? కోరుకున్నారు కదా, ఏరి కోరి తెచ్చుకున్నారు, వాళ్ళు ఎగిరెగిరి తంతున్నారు. అదే నేను చెప్పింది మీకు ఆనాడు చెప్పింది, ఈరోజు చెప్పేది అదే. ఈ దొంగలను నమ్మితే, దొంగ కాంగ్రెస్ నమ్మితే మళ్ళీ మోసపోతాం. అది అభయహస్తం కాదు, భస్మాసురాస్తం అని చెప్పినాం. ఎన్ని తీయటి మాటలు. ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకొచ్చిన తర్వాత బోడమల్లన్న. ఏం చెప్పిండు మా తమ్ముళ్ళు చెల్లెళ్లకు? ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఒకే ఒక్క సంవత్సరం, మొదటి సంవత్సరం ఫస్ట్ క్యాబినెట్లో 50,000 మెగా డిఎస్సి అయ్యిందా? ఒక్క నోటిఫికేషన్ అన్న వచ్చిందా? ఒక్క నోటిఫికేషన్ అన్న వచ్చిందా? మీరు నిజంగా గ్రాడ్యుయేట్లేనా? మరి తెలవాలి కదా నిజంగా గ్రాడ్యుయేట్లు అవుతే. ఒక్క నోటిఫికేషన్ అన్న వచ్చిందా? ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిందా? కొద్దిగా సౌండ్ పెరగాల. వచ్చిందా రాలేదా? రాలేదు. మరి రాకుండా నాకు తెలవక అడుగుతా, రేవంత్ రెడ్డి గారు ఏదో కొత్త ఉపాయం అనుకున్నట్టున్నాడు. ఆయన లెక్క ప్రకారం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, సంసారం చేయాల్సిన అవసరం లేదు, కానీ పిల్లలు పుట్టొచ్చు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాత పరీక్ష పెట్టాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు అబ్రక దబ్రా అని చెప్పి, చూమంతరని చెప్పి 30,000 ప్రభుత్వ ఉద్యోగాలు నేను ఇచ్చిన అంటుండు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక్క రాత పరీక్ష పెట్టకుండా యాడికెళ్ళి ఇచ్చినావు 30,000 ఉద్యోగాలు? ఇదేనా నీ నీతి? 2 లక్షల ఉద్యోగాలు అన్నావు. ఆ 30,000 ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు కావు. ఒకటి కాదు, రెండు కాదు, 2 లక్షల ఉద్యోగాలు 9.5 ఏళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం ఇచ్చినాం. కానీ దురదృష్టం ఏంటంటే మీకు చెప్పుకోలేకపోయినాం. మీకు చెప్పుకునే లోపు మంచి సామెత ఉంది మీ హుజూర్ నగర్లో, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందంట. అగో అది జరిగింది. కేసీఆర్ గారు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినా 2 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఆయన ఇంట్లో 4 ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. ఈ సొల్లు మొత్తం యూట్యూబ్లో విని కన్ఫ్యూజ్ అయిపోయినాం. కేసీఆర్ గారు మొత్తం భారతదేశంలోనే అత్యధిక జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తే అది మర్చిపోయినాం.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ జీతం ఇచ్చిన విషయం మర్చిపోయినాం. 73% జీతాలు పెంచిన విషయం మర్చిపోయినాం. కానీ మొదటి తారీఖు రాదు జీతం రాలేదు అనేది ఒకటే పట్టుకున్నాం. ఎందుకు అట్లా ఎక్కించినారు? స్లో పాయిజన్ లాగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎక్కిచ్చి ఎక్కిచ్చి ఇంకేదో ఉంది అవతల గట్టికి ఇంకేదో గొప్ప విషయం ఉంది. కేసీఆర్ ఇచ్చే 10,000 కాదు 15,000 వస్తుందంట, కేసీఆర్ ఇచ్చే 2,000 కాదు 4,000 వస్తుందంట, కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉద్యోగాలు ఇస్తారంట, కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ బోనస్ ఇస్తారంట అని ఆశపడి ఇవాళ మరి ఈ పరిస్థితి తెచ్చుకున్నాం. ఉన్న కరెంటు పోతుంది మన కళ్ళ ముందుగా. ఇవాళ ఆంధ్రాకి 4.5 టీఎంసీలు నాగార్జున సాగర్ నుండి నీళ్లు తీసుకొని పోయినా ప్రశ్నించే గొంతు అంటున్నాడు ఇలా కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు. ఒక్క ప్రశ్న అడిగిండా? 4.5 టీఎంసీల నీళ్లు ఆంధ్రాకి తీసుకుపోతుంటే చివరి పంటకి ఇక్కడ నీళ్లు అందకపోతే ఒక్క ప్రశ్న అడిగిండా? అడగడు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని కట్టబెడితే ఒక్క ప్రశ్న అడిగిండా? ప్రశ్నించే గొంతు అడగడు. ఎందుకంటే ఇవాళ ఉండాల్సింది ప్రభుత్వానికి బాకా ఊదేటోళ్ళు కాదు. శాసన మండలిలో ఇవాళ ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాజా బజాయించి గల్లా బట్టి ఏమైంది ఏమైంది నా తెలంగాణ అని చెప్పి అడిగేటోళ్ళు కావాలి. దయచేసి అందుకే నేను మిమ్మల్ని కోరేది, 2 లక్షల ఉద్యోగాల గురించి కానీ, పోటీ పరీక్షలు పెడతామన్నారు, ప్రవేశ రుసుము ఉండదు, ఎంట్రన్స్ ఫీజు లేదన్నారు. కానీ ఏమైంది జరిగింది? కేసీఆర్ ఉన్నప్పుడు టెట్ ఫీజు 400, ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక టెట్ ఫీజు ఎంత? 2000 తల్లి. అచ్చా, లేడీస్కి 1000 పెట్టిండు అయింది 2000. నేనేమంటున్నా, ప్రవేశ పరీక్ష ఫీజే పెట్టా అన్నోడు 400 2000 చేస్తాడు. 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నేను ఇచ్చినా అని చెప్పుకుంటాడు. అయినా మళ్ళీ మనం వాడికే గుద్దితే మరి మన విజ్ఞత, మన విద్య, మన ఆలోచన ఏమవుతున్నది ఆలోచించండి. ఇక్కడేమో ఒక చదువుకున్న తమ్ముడు, ఉత్సాహవంతుడు, యువకుడు, ఒక రైతు బిడ్డ ఇక్కడున్నాడు. అవతల కాంగ్రెస్ పార్టీ వైపు నుంచేమో జర్నలిజం ముసుగులో ఒక బ్లాక్ మెయిలరు, చీటరు, క్రిమినల్ రికార్డు ఉన్నవాడు అవతల వైపు ఉన్నాడు. ఎట్లాంటి వాళ్ళు పట్టభద్రులకు ప్రాతినిధిగా రేపు అక్కడ అడుగు పెట్టాలి, ఎట్లాంటి వాళ్లకు మనం పట్టం కట్టాలి ఆలోచించండి. హుజూర్ నగర్లో నాకు తెలుసు, మా నాయకులు వేదిక మీద ఉన్న వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ఒక నాయకుడిని, ఒక అనామకుడిని తీసుకొచ్చి జగదీష్ అన్న, కేసీఆర్ గారు కలిసి ఎమ్మెల్యే చేసిండ్రు. ఒక అనామకుడు ఆయనను తీసుకొచ్చి ఇలా ఆయన వదిలిపెట్టిపోయినాడు, పార్టీని వదిలిపెట్టిపోయినాడు. నేను వేదిక మీద కూర్చున్న నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చెత్త పోయింది, చెత్త పోయింది, ఏమి నష్టం జరగలేదు. చెత్త పోయింది తప్ప ఆయనతో మనకేం ఫరక్ పడదు. ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు, మోసం జరిగింది అనే మాట ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమైంది. రేపు మీలోంచే ఒకరిని తప్పకుండా మంచి నాయకుడిని తయారు చేస్తాం, స్థానిక సంస్థల్లో కూడా కొట్లాడతాం. ప్రజల ఆశీర్వాదంతో, ప్రజల దయతో తప్పకుండా హుజూర్ నగర్లో మళ్లీ గులాబీ జెండా ఎగరేసేదాకా మీతోనే ఉంటాం, భయపడవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన పోయినా ఆయన పోయినా ఆయన సొంత గ్రామ సర్పంచ్ కూడా పోలే, ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు. ఆయనతో ఊదు కాలది, పీరి లేవది, ఏం ఫరక్ పడది, మీరేం భయపడకండి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి కాగానే ఇక్కడ అధికారులకు కొమ్ములు వచ్చినాయి, ముఖ్యంగా పోలీసు వాళ్ళకు కొమ్ములు వచ్చినాయి. కొమ్ములు వచ్చి ఇవాళ మా వాళ్ళని తీసుకొని పోయి బలవంతంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇష్టం వచ్చినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంట్లో గుమాస్తాలాగా, ఇంట్లో బంట్రోతులాగా పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో ఆయనకు దాసులై పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా పోలీసు వాళ్ళకి, అయ్యా ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మొన్న 10 ఏళ్ళు మేమున్నాం, ఇవాళ వాళ్ళున్నారు, రేపు మళ్ళీ తప్పకుండా మా టైం వస్తుంది. వచ్చినాక ఒక్కొక్కడికి మిత్తితో సహా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో పెద్ద పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి లాగా 6 అడుగుల మనుషులు లేకపోవచ్చు, కానీ గుండె నిండా ధైర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. పోయింది అధికారమే తప్ప, పోయింది అధికారమే, పోరాడే దమ్ము కాదు. పోరాడే తత్వం ఇంకా ఉంది, పోరాడే దమ్ము ఇంకా ఉంది. తప్పకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా ఇంకెవరైనా వాళ్ళని తప్పకుండా ఎదుర్కొంటాం, మీకు అండగా నిలబడతాం. ఇక్కడ పోయిన చెత్త గురించి పట్టించుకోకండి. మీరు కేవలం గ్రామ గ్రామాన ఇక్కడికి వచ్చిన మా గ్రాడ్యుయేట్ మిత్రులను కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి సమయం ఎక్కువ లేదు, 4 రోజులు మాత్రమే ఉంది. ఈ 4 రోజుల్లో మీతో ప్రార్థన, మీ క్లాస్మేట్స్కి చెప్పండి, మీ బంధువులకు చెప్పండి, మీ ఫ్రెండ్స్కి అందరికి ఇన్ఫార్మ్ చేయండి. దయచేసి ఒక గోల్డ్ మెడలిస్టు, ఒక మంచి వాయిస్ ఉన్న నాయకుడు, మీ ముందు ఇప్పుడు 15 నిమిషాలు మాట్లాడినా ఒక్క పొల్లు మాట మాట్లాడని నాయకుడు, మీ గౌరవాన్ని పెంచే విధంగా ఉండే నాయకుడు, ఆయన గెలిస్తే మీ గౌరవాన్ని హుజూర్ నగర్లో కాదు మొత్తం ఈ 3 జిల్లాల్లో పెంచే నాయకుడు రాకేష్ రెడ్డి గారికి ఓటు వేసి దయచేసి ఆశీర్వదించండి అని కోరుతూ, తిరిగి రానున్న రోజుల్లో హుజూర్ నగర్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంకా ఇతర ఎన్నికల్లో కూడా పార్టీ బాధ్యత తీసుకుంటుంది. మీ అందరికి అండగా నిలబడతాం, మీ అందరు కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ జై తెలంగాణ. చివరి మాట, ఓటరు, ఒక నిమిషం, ఒక్క మాట. 3వ వరుసలో రాకేష్ రెడ్డి గారి పేరుంది. ఆ పేరు పక్కన ఉండే బాక్స్లో దయచేసి ఇంటూ మార్కులు టిక్కు మార్కులు ఏది పెట్టొద్దు. కేవలం వెంకటేశ్వర స్వామికి ఉండే నిలువు గీత, ఒక నిలువు నామం లాగా ఒకటి, ఒక్కసారి ఒకటి అని వేలెత్తండి అందరూ. ఒక్కటి, ఒక్కటి ఆ వేలు అంతే. ఒక్కటి అనే సంఖ్య మాత్రమే వేయండి, సరిపోతుందని చెప్పి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. ఇవాళ మీరు ఆ వీడియో చూసినా లేదా? మోసగాళ్ళనే నమ్ముతారు.
వంచుదామని చెప్పేసి అనుకుంటున్నట. ఆయన మనిషి ఇప్పుడు ఇద్దరు గొంతులు చూసిండ్రు. ఈ గొంతు ప్రజల వైపు నిలబడే గొంతు, కొట్లాడే గొంతు. ఆ గొంతు తన అక్కర కొరకు ఎవరినైనా బ్లాక్మెయిల్ చేసి ఎవరినైనా నిందించి డబ్బులు సంపాదించుకునే గొంతు అటువైపు ఉంది. ఇంకొక వైపు గొంతే లేని మనిషి ఉన్నాడు. ఆయన తెలియనోడు కాదు, ఆయన ఎంత సీనియర్ అంటే మాకంటే కూడా చాలా సీనియరు. ఆయన మొదటిసారి పోటీ చేసినప్పుడు పుట్టి ఉంటాడు రాకేష్ రెడ్డి. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాడు పోటీ. ఎన్నికల నాడు వస్తాడు, గిట్లనే ఆఖరి 2-3 రోజులు వస్తాడు, పోతాడు, మళ్ళీ కనపడాడు. ఆయన గొంతు విన్న వాళ్ళు ఎవరు కూడా లేరు గ్రాడ్యుయేట్లలో. కానీ ఈసారి పైసల రూపంలో కొంచెం ప్రమాదకరంగా వస్తున్నాడు. దాని విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి ఇప్పుడు గ్రాడ్యుయేట్లుగా? అసలు ఈ ఎన్నిక ఎందుకు, ఈ ఎన్నిక అవసరమైంది మనకు, అసలు ఇది దేని కొరకు ఉపయోగపడాలి ఆలోచన చేయాలి. ఈ ఎన్నిక మనందరి గొంతుల్ని ఒక్క కాడికి చేర్చే ఎన్నిక. మన సమస్యల్ని శాసన మండలిలో పాటు రోడ్ల మీద ప్రభుత్వాన్ని నిలదీయడానికి అవసరమైతే మీ అందరినీ తీసుకొని జమ చేసుకొని పోయి మీ సమస్యల్ని పరిష్కారం చేయించడానికి కొట్లాడటానికి ఉపయోగపడే ఎన్నిక ఇది. మీ గొంతులందరినీ కలిపి తన గొంతుగా మార్చేదానికి ఉపయోగపడే ఎన్నిక ఇది. మరి ఈ గొంతును, మీ గొంతును మీ కొరకు కొట్లాడగలిగిన రాకేష్ రెడ్డికి ఇస్తారా, లేదా తను ఒక్క గొంతుతోనే వందలాది మందిని బ్లాక్మెయిల్ చేసి అనేక జీవితాల్ని నాశనం చేసిన వాడికి ఇస్తే మీ గొంతు ఏమవుతుంది, ఇంకా ఎంత నాశనం అవుతుంది ఈ సమాజం? శాసన మండలిలో ఒక భూత పురాణాలు మాట్లాడేవాడిని తీసుకుపోయి కూర్చోబెడితే ఎటువంటి పరిస్థితి వస్తుంది ఈ రాష్ట్రానికి? ఇప్పటికే ఒక బ్లాక్ మెయిలర్ను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టి చూడలేక ఏడుస్తున్నాం, దాని బాధ అనుభవిస్తున్నాం. ఒక్కొక్క మోసం బయటపడుతున్నది. బోనస్ అనేది బోగస్ అని నిన్న తేల్చేసిండు బహిరంగంగా. ఇప్పటికే నిరుద్యోగులకు 4000 ఇవ్వలేదు అని చెప్పి, ఇచ్చేది లేదు అని చెప్పి, మేము మాట ఇయ్యలేదని ఉప ముఖ్యమంత్రి చెప్పిండు సిగ్గు లేకుండా శాసనసభలో. ఒక్కటొక్కటి బహిరంగమవుతున్నాయి. మరి ఇటువంటి దొంగల బైరూపస్తుల మొత్తం బయట పెట్టడానికి కొట్లాడడానికి కావలసిన గొంతుగా రాకేష్ రెడ్డిని మీరు అందరూ కూడా ఎన్నుకోవాలని, గొంతేలోనికి ఇస్తే మనకు ఉపయోగం లేదు, మనం మూగబోతాం, లేదా బ్లాక్మెయిల్ చేసేవాడికి ఇస్తే ఇంకా ఆయనతో నాశనం అవుతాం. అందుకే ఉన్న పరిస్థితులలో ఉన్న ముగ్గురు అభ్యర్థులలో కూడా అద్భుతంగా మన కొరకు కొట్లాడగలిగిన వాడిని ఎన్నుకోవడం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ, మన ఉమ్మడి జిల్లాల ప్రజలందరికీ కూడా, మూడు జిల్లాల ప్రజలందరి మనందరి పట్టభద్రుల కర్తవ్యం. అందుకే మీ అందరి సమస్యలకు ప్రతినిధిగా ఉండగలిగిన రాకేష్ రెడ్డికి ఓటేసి ఒకటి గుర్తు మాత్రమే పెట్టాలి, ఒకటి అని ఒక సింగిల్ లైన్ గీయాలి తప్ప వన్ అని రాసినా, ఇంటూ మార్కు పెట్టినా, రైట్ మార్కు పెట్టినా, ఏది పెట్టినా మీ ఓటు కోల్పోయినట్టు అవుతుంది. బ్యాలెట్ సీరియల్లో ఒకటో పేరు వేరే వాళ్ళది ఉంటుంది, రెండో పేరు వేరే వాళ్ళది ఉంటుంది, మూడో పేరు రాకేష్ రెడ్డిది. రాకేష్ రెడ్డి, ఎనుగుల రాకేష్ రెడ్డి అని పేరు ఉంటుంది, దాని పక్కన ఫోటో ఉంటుంది, దాని పక్కన ఖాళీ బాక్స్ ఉంటుంది. దాంట్లో ఒక్కటి అని ఒక నీళ్ళు గీత గీస్తే చాలు, దానికి కొమ్ములు దీర్ఘాలు అక్కర్లేదు, పీటలేసుడు అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, ఏది చేయబోయినా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఆ పని చేయకుండా గిట్లా ఒక గీత గీసి మాత్రమే వదిలేస్తే మీ గొంతును రాజేష్ రెడ్డికి ఇచ్చినట్టు అవుతుంది, మీ గొంతును శాసన మండలిలో వినిపించడానికి ఉపయోగపడుతుంది.